కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ అనే సమావేశం పేరుతో ఇవాళ అంతర్జాతీయ స్థాయిలో దాదాపుగా అన్ని దేశాల నుంచి కూడా చాలా పరిమితమైన సంఖ్యలో పన్నెండు వందల మందికి మాత్రమే ఆహ్వానాలు పంపి కమ్మకుల ఆవశ్యకత, కమ్మకుల భవిష్యత్తు రేపు ఏంటి అనేది అందరినీ ఒక చోటికి ప్లాట్ఫామ్ తీసుకొని వచ్చి కమ్మ కులంలో ఐక్యతను పెంచి కమ్మవారి పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కానీ, చదువులు ఏదైనా ఆర్థికంగా వెనుకబడ్డ వారికి చేయూతనిచ్చే వాటి విషయం కానీ, అలాంటి అనేక విషయాల గురించి ఇవాళ రేపు చర్చించుకోవడానికి ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్య ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రావడం, ముఖ్య నాయకులు వక్తలతో ఇంతవరకు సమావేశం వారి సందేశంతో జరిగింది. ఇప్పుడు మధ్యాహ్నం తర్వాత రేపు పూర్తిగా కుల ఆవశ్యకతతో పాటు కార్యాచరణ అనేది ఒకటి ఏర్పాటు చేయడం, దాని గురించి పెద్దలందరి అభిప్రాయాలు తెలుసుకొని అందరి అభిప్రాయాల మేరకు కులం ఏ విధంగా ఐకమత్యంగా ఉంటూ ఎవరైనా ఆర్థికంగా ఆదుకునే వారిని కానీ వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో, పరిశ్రమల్లో అవకాశం కల్పించి దాని గురించి ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఈ సమావేశానికి పలు రాష్ట్రాల నుంచి కమ్మ సంఘాల నాయకులు, ఆర్థికంగా కమ్మ సంఘానికి దోహదపడేటువంటి వారు, పలు రకాలుగా సేవా కార్యక్రమాలు చేసేటువంటి ప్రతినిధులు ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి అందరూ రావడం, కలవడం ఒకచోట చాలా మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు మా సంఘ ప్రతినిధులు. దీనికి మేమంతా గర్విస్తున్నాము. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా రావడము, వారు కూడా మా సంఘం యొక్క చేసేటువంటి పనుల గురించి కానీ, సంఘంలో మా యొక్క ఆవశ్యకత గురించి కానీ, పలు రకాలుగా మిగతా ఆర్థికంగా వెనుకబడినటువంటి సంఘాల యొక్క దోహదానికి, వాళ్ళ యొక్క అభివృద్ధికి కృషి చేయడం కానీ మెచ్చుకోవడం జరిగినది. నెక్స్ట్ మా అన్నగారు చెప్పినట్లు పెద్దలు మళ్ళీ నెక్స్ట్ కార్యక్రమాలు ఏదనేది ఈరోజు సాయంత్రము, రేపు మధ్యాహ్నం వరకు చర్చా వేదిక ఉంటుంది. దాని గురించి ఓకే, thank you.
ఈరోజు కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ అనేది జట్టి కుసుమ్ కుమార్ ఆధ్వర్యంలో చాలా బాగా జరిగిందండి. దీనికి ముఖ్య అతిథి ముఖ్య అతిథిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చారు. అలాగే ఈ ఈవెంట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రపంచ నలుమూలలో ఉన్న కమ్మవారు ఆ కమ్మ కులంలో ఉన్నటువంటి పేదవారిని, మధ్యతరగతి వారిని అప్లిఫ్టింగ్ చేయాలని, వారికి చేయూత చేయాలని ఉద్దేశంతో ఈ సభ జరిగిందండి. సభకి నలుమూలల నుంచి, అమెరికా నుంచి, కెనడా నుంచి, అలాగే లండన్ నుంచి, అన్ని అన్ని కంట్రీస్ నుంచి వచ్చారు. నేను స్పెసిఫిక్గా డాలర్స్ నుంచి వచ్చాను. So Kusum Kumar main K G F main ఉద్దేశం ఏంటంటే, సో మన మీ ఏరియాల్లో మీరు ఉన్నత స్థానంలో ఉంటే మన కులంలో వాళ్ళకి ఏదైనా చేయూతను చేయండి, ఆపదలో ఉన్న వారిని ఆదుకోండి. అలాగే గవర్నమెంట్ నుంచి కూడా రేవంత్ రెడ్డి నుంచి కూడా సహకారం ఉంటుందన్నారు. అలాగే ఆంధ్రాలో మా బాబు గారు అధికారంలోకి వచ్చారు. సో మేము కూడా బాబు గారిని కలిసి ఆ, కమ్మవారికి గవర్నమెంట్ నుంచి పేదవారికి ఏదన్నా స్కీమ్స్ ఉంటే చేయండి అని కార్పొరేషన్ లాగా ఫామ్ చేయమని అడుగుతామండి. సో ఓవరాల్గా రెండు వేల మంది వివిఐపీలు వచ్చారు. తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, మన పక్క స్టేట్స్ నుంచి వచ్చారండి. ఎంపీలు వచ్చారు, ఎమ్మెల్యేలు వచ్చారు, సో ఐఏఎస్లు వచ్చారు. అన్ని అన్ని వర్గాల్లో మూవీ ఇండస్ట్రీ నుంచి వచ్చారు. అన్ని వర్గాల్లో ఉన్న బాగా సెటిల్ అయినటువంటి కమ్మవారు వచ్చారు. దాన్ని అందరూ ఇక్కడ కలుసుకోవడం ఒక పండగలాగా జరిగింది. So we are very happy for the event.
నా పేరు పద్మాకర్, వర్జీనియా యుఎస్ నుంచి వచ్చాను. The meeting was went very well to unite Kamma, and the Kamma people always survive for the society. They always look for other people development and their careers. Yeah, we, we move forward with this kind of organization to help others. Thank you very much for your interview.